Hi friends, welcome to my channel. Sankranti కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నవదంపతులకు కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల యొక్క పేర్ల మార్పులు అలాగే చేర్పుల గురించి సీఎం చంద్రబాబు అయితే ఒక కీలక ప్రకటన చేశారు. అలాగే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా ప్రారంభించాలని అనుకుంటుంది. నవదంపతులకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు? దానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి? రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే నవదంపతుల కోసం కొత్తగా దరఖాస్తులు సుమారు 70,000 వరకు రానున్నాయని అంచనా వేస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క పేర్లు మార్పులు చేర్పుల గురించి మొత్తం 2 లక్షల రేషన్ కార్డులు వస్తాయని అంచనా వేస్తున్నారు. దాంతో రాష్ట్రంలో 1.50 కోట్ల రేషన్ కార్డులు ఉంటాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ నెల 17న కేబినెట్ మీటింగ్ జరగనుంది. ఈ మీటింగ్లో రేషన్ కార్డుల విషయం సంభాషిస్తున్నారు. ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న వెంటనే అధికారికంగా ఒక పోర్టల్ విడుదల చేస్తారు. తర్వాత కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. నవదంపతులు కొత్త రేషన్ కార్డుకు పెట్టుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఉంటూ ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఇద్దరివి ఆధార్ కార్డులు అనేది ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, శుభలేఖ ఉన్నా కూడా చాలు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఈ నెల 17 తర్వాత మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులోకి ఎవరినైనా యాడ్ చేయాలన్నా కూడా ఈ నెల 17 తర్వాత అవకాశం కల్పించనుంది ఈ ప్రభుత్వం. పిల్లల్ని రేషన్ కార్డులో యాడ్ చేయాలంటే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి ఉండాలి. పిల్లల యొక్క ఆధార్ కార్డులు అనేది ఉండాలి. అలాగే గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ప్రారంభించాలి అనుకున్నా కుదరలేదని వారు చెప్పుకొచ్చారు. అలాగే సంక్రాంతి పండుగకి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలనుకున్నా కూడా కుదరలేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.